క్రైస్తవులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈస్టర్ వేడుకలు రాయదుర్గం పట్టణంలోని పలు ప్రాంతాల్లో ఆదివారం ఉదయం ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని రాజీవ్ గాంధీ కాలనీలో ఉన్న జీసస్ కాలింగ్ మినిస్ట్రీస్ చర్చిలో ప్రత్యేకంగా పూలతో అలంకరించి ప్రార్థనలు జరిపారు. పాస్టర్ సల్మాన్ హంపన్న ఈస్టర్ పర్వదిన ప్రాముఖ్యతను వివరించారు. యేసుక్రీస్తు లేఖనాల ప్రకారం గుడ్ ఫ్రైడే శుక్రవారం రోజున సిలువ వేయబడి, శనివారం సమాధి చేయబడి, ఆదివారం మృత్యుంజయుడై తిరిగి లేచి వచ్చారని తెలి వివరించారు. ఈ సందర్భంగా చిన్నారులు ఏర్పాటు చేసిన ప్రదర్శనలు, నృత్యాలు ఆకట్టుకున్నాయి. అలాగే పట్టణంలోని పలు ప్రాంతాల్లో చర్చిల్లో ఈస్టర్ వేడుకలను ఘనంగా నిర్వహించారు.
సమాధానమే, సంతోషమే, సమాధానమే, చెప్పన సత్యమైన సంతోషం, చెప్పన సత్యమైన సంతోషం, చెప్పన సత్యమైన సంతోషం. నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా.
మీదట పాపము చేయవద్దు, ఇక అపరాధము చేయవద్దు, నీ నోటితో ఒప్పుకొని విడిచిపెట్టమని. సహోదరుడా, చాలా చక్కటి మాటలు దేవుడు మనతో మాట్లాడాడు. లేఖనాల ప్రకారం ఈ లోకానికి మానవుల కొరకు ఈ లోకానికి వచ్చాడు, ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి లేఖనాల ప్ర- దేవుడు మన కొరకు, మానవులు సర్వ మానవులందరి కొరకు శుక్రవారం శిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు. ఈరోజు ఎవరు? ఈస్టర్ పునరుత్థానములు, యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానములు అంటే ఆయన లేచిన రోజు. ఆయన లేయలేకపోతే, క్రీస్తు సిలువ వేయబడి పాతి పెట్టబడి మూడో రోజు లేకపోతే ఈ క్రైస్తవము లేదండి, లేదు. ఆ సత్యం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.